హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఇది వచ్చేసి సాటర్డే రోజు. శుక్రవారం స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ మా డాడీ వాళ్ళు పంపించలేదు. సో అందుకని ఇంకా సాటర్డే మార్నింగ్ బయలుదేరదాం అనేసి అనుకున్నాము. అర్లీగా లేచేసాము. బెంగళూరు నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు లేట్ అయింది కదా, సో అలా కాకుండా తొందరగా లేచేసి తొందరగా వెళ్ళిపోదాం అనుకున్నాము. ఈ చాక్లెట్స్ ఏమంటే టెడ్డీ హ్యాపీ బర్త్డే చాక్లెట్స్ అనమాట. మా మమ్మీకి మా డాడీకి ఇవ్వాలని తెచ్చారు, మర్చిపోయారు. సరే కనీసం వెళ్ళేటప్పుడైనా ఇద్దామనేసి తీసి పెట్టుకుంటున్నారు. మమ్మీ డాడీ వాళ్ళు చాక్లెట్స్ తినరు, అయినా అదిగో వీళ్ళ బర్త్డేస్కి తీసుకొని, అంటే అక్కడ నుండి బయలుదేరేటప్పుడు బెంగళూరు నుండి మమ్మీకి డాడీకి అంటే నాన్న మమ్మీ నాన్నకి ఏం తీసుకెళ్దాము అనేసి మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరూ పెట్టుకున్నారు కొన్ని కొన్ని అనమాట. సో వాటిల్లో వీళ్ళ బర్త్డే చాక్లెట్స్ కూడా పెట్టుకున్నారు. ఇంకా చెప్పానుగా లాస్ట్ వ్లాగ్ నైటే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాను. సో ఆ బ్యాగ్ ఉంటే కింద పెట్టడానికి కార్లో డిక్కీలో సుదర్శన్ వెళ్ళున్నాడు. ఇంకా అప్పటికి అప్పుడు రెడీ అయ్యి కొన్ని పెట్టేటివి ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూసారా మళ్ళీ మా మమ్మీ ఎంత లగేజ్ ఎన్ని బ్యాగ్స్ ఏదో పెట్టేసింది. నాకు ఇవన్నీ చూస్తే తిరుపతి నుండి బెంగళూరుకి వచ్చిన, హైదరాబాద్ నుండి బెంగళూరుకి వెళ్తున్నా, ఇవన్నీ చూస్తే నాకు సుదర్శన్ చూస్తే భయం వేస్తుంది అనమాట. అయ్యో ఇవన్నీ సుదర్శన్ ఏమంటాడో అనేసి అనే అనిపిస్తుంది. ఎందుకంటే ఏంటి బుజ్జు ఈ లగేజ్ ఎందుకు ఇవన్నీ అంటాడనమాట. అప్పుడు ఒక రకంగా అయిపోతుంది. అది అక్కడ తిరుపతి నుండి ఆంటీ దగ్గర నుండి ఆంటీ వాళ్ళు పెట్టినవి తీసుకొచ్చుకోవాలన్నా టెన్షనే, ఇంకా ఇక్కడికి వచ్చి ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి మమ్మీ డాడీ ఏమైనా పెడితే అవి తీసుకెళ్ళుకోవడానికి కూడా టెన్షనే నాకు.
టెడ్డీ వెళ్తే బాబీ డిస్టర్బ్. सभी रख ले डैडी।
Chocolates నావి హ్యాపీ.
ఒరే ఒరే ఒరే, నాకెందుకమ్మా ఈ చాక్లెట్?
उसके బర్త్డే చాక్లెట్స్ వచ్చినప్పుడు.
హ్యాపీ బర్త్డే ఇది.
హ్యాపీ బర్త్డేకి, నాన్న బర్త్డేకి, చి టెడ్డీ బర్త్డేకి.
Thanks thanks.
Happy పాపం పొద్దునే లేపేశానుగా, అందుకే కొంచెం డల్గా ఉంది. చెప్పానుగా సుదర్శన్ కింద కార్లో పెట్టడానికి డిక్కీలో పెట్టడానికి లగేజ్ వెళ్ళున్నాడు అనేసి, సో ఇంకా రాలేదు.
ఏంటంటే అన్ని ఉన్నాయా?
ఇంకా సుదర్శన్ వస్తే ఇంకా బయలుదేరిపోవడమే.
ఏవి?
Suit case.
అవునా?
వైట్ है ना मेरा सूरत है पाउडर।
अच्छा है वो गोली।
फोटो निकाल लेंगे, हाँ सेल्फी।
లక్ష్మి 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 అక్కడ చెప్తుంది, అల్లుడు వచ్చాడు, అల్లుడు కాదు కొడుకు, కొడుకు అల్లుడు, ఆ అబ్బాయి బాబు అని చెప్పి.
బాగా చదువుకో, ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి.
రెడీ.
కాదులే.
रखो लो कहीं को बैठ रखो, चले जाते हमें।
ఎందుకు అంకుల్ వచ్చేసిన అన్ని తీయేసుకున్నాడు, మళ్ళీ ఎందుకంటే టైర్డ్ అయిపోతాడు.
టైర్డ్ అయిపోతుంది.
नहीं तो तुम्हें फेंकता हो जा पर।
షక.
నేను ఎందుకు అవసరం లేదు, అన్నీ తీయేసుకున్నాడు.
बाहर जाते।
నన్ను డోర్ పట్టుకో, అమ్మ పట్టుకో.
పట్టుకున్నాను.
పోయిస్తాం అంకుల్.
జాగ్రత్త బాబు.
పోయిస్తామ్మా.
బాయ్ నాన్న.
బాయ్.
జాగ్రత్తగా వెళ్ళండి బాబు.
నాకల్లో ready sir.
Bye నాన్న, bye.
Bye mummy, bye daddy, bye.
ఇప్పుడు దారిలో ఫోన్ చేస్తున్నాండి టిఫిన్కి, లంచ్కి బెంగళూరుకి వెళ్ళినప్పుడు.
చేస్తాం. చేస్తాను.
ఇంకా నాకు ఈ సీన్ ఉంది కదా! ఎలా ఉందంటే అక్కడ బాల్కనీలో ఉండి మా మమ్మీ, మా డ్యాడీ కనిపిస్తా ఉంటారు. వచ్చేటప్పుడు అక్కడ ఉంటారు. వెళ్ళేటప్పుడు అక్కడే ఉంటారు కదా! ఆ సీన్ గుర్తొస్తా ఉంటుంది అప్పుడప్పుడు. నేను బెంగుళూరులో ఏదైనా పని చేసుకుంటూ అంటే వంట చేసుకుంటూ ఒక్కదాన్నే ఉన్నాను. ఆ టైంలో ఆ సీన్ గుర్తుకొచ్చి పాపం మా మమ్మీ, మా డ్యాడీ కదా! ఇద్దరే ఉంటారు. ఏం చేస్తుంటారో కదా! అనిపిస్తా ఉంటుంది.
Bye mummy, bye daddy.
Bye నాన్న, బాయ్ నాన్న.
స్లోగా ఎక్కండి నాన్న. ఏం మర్చిపోలే కదడ్డా మీది.
బాబా బ్యాగ్. వెనక.
5:46కి బయలుదేరుతున్నాం కదా బాబా.
సరే, ఏవియాలో ఉంటుండే. Bye bye. నాన్న పోలే బాయ్ చెప్తున్నాడు.
2 హ్యాండ్స్తో. నాన్న నాన్న న్యూ బైక్, న్యూ కార్ నాన్న. బాయ్
పైసమ్మా అంకుల్, పైసమ్మా.
bye mummy, bye daddy, bye.
Bye.
సరే అంకుల్, బాయ్ అంకుల్, బాయ్.
అబ్బా! ఎప్పుడూ ఉండేదే. ఎప్పుడు చెప్పేదే. అయినా చెప్పక తప్పదు. ఎందుకంటే ఇలాంటివి వస్తాయి కదా! వ్లాగ్స్ పెట్టేటప్పుడు భలే బాధేస్తది. మెయిన్‌గా మమ్మీ, డ్యాడీని వదిలేసి వెళ్ళాలంటే దానికంటే బాధ ఇంకోటుండదు. అంత బాధ అనిపించేస్తది ఒక్కసారిగా అసలు. మళ్ళీ కొంచెం ఏమంటారు, కొంచెం ఇలా ట్రావెల్ చేస్తూ జర్నీ అవుతా ఉందంటే కొంచెం బానే అయిపోతాను. కానీ ఒక ఏమంటారబ్బా! ఒక 1 అవర్ వరకు కొంచెం దిగులుగా ఏదోగా ఉంటదనమాట. ఇంకా మమ్మీ, డ్యాడీ వాళ్ళకి గూడా అలాగే ఉంటుంది. వాళ్ళకైతే ఇంక వన్ డే ఈ కంప్లీట్ డే పాపం ఏదోగానే ఉంటది. ఫోను చేస్తా ఉంటుంది మమ్మీ, డ్యాడీ ఇద్దరు. పిల్లలు లేరు కదమ్మా! ఏదోగా ఉంది. ఈ టైంలో అక్కడికెళ్ళాము, ఈ టైంలో ఇది తిన్నాం కదా! అందరం ఉన్నాం కదా! అలా అనేసి మాట్లాడుకుంటా ఉన్నాము అనేసి ఫోను చేసి, ఫోను చేసి చెప్తూ ఉంటారు. అది కాక మమ్మీ, డ్యాడీ ఇద్దరే కదా! ఇద్దరు ఏజ్డ్‌గా ఉంటారు కదా! సో, కొంచెం దిగులు ఎక్కువగా ఉంటుందనమాట నాకు. నేను అజ్జు గూడా ఉండదు. సో, ఇంకా మమ్మీ అయితే పాపం అసలు బయటికి ఎక్కడికి వెళ్ళదు. బయటికి తీసుకెళ్ళాను కదా! ఈ 3 డేస్ ఎళ్ళాం కదా! నాకు టెన్షన్ టెన్షన్‌గా ఉంటుందనమాట. మమ్మీ నడుస్తా ఉంటే, జాగ్రత్త మమ్మీ, జాగ్రత్త మమ్మీ, టెడ్డీని పట్టుకోమని చెప్పడము, పక్కనే ఉండడము. సో, ఇట్లాంటివన్నీ ఫేస్ చేశాను. అంటే మమ్మీ అనుకున్నా నేను, ఎలా ఉంటుంది మమ్మీ పాపం నేను ఇప్పుడు ఇక్కడ ఇట్లా చూస్తుంటే నాకు ఏదోగా ఉంది అలా అనిపిస్తూ ఉండింది. ఇంకా డ్యాడీ చాలా యాక్టివ్గానే ఉంటారు, కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనంత యాక్టివ్గా ఉండలేరు, చేయలేరు కదా ఏ పని, కొంచెం ఆలోచించుకుంటూ ఉండాలి. సో ఏదేదో ఆలోచనలు ఉంటాయి నాకు. ఇంకా ఇలా వెళ్తూ వెళ్తూ ఫస్ట్ టైం అనమాట ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి ఆగాము. జడ్చర్ల దగ్గర కృతుంగా రెస్టారెంట్ ఉంది. యాక్చువల్గా ఇక్కడ ఉందనేసి ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం మాకు కనిపించింది ఇలా వెళ్ళేటప్పుడు. ఇంకా ఈ అమ్మాయి చూసారు, తను ఎవరో నాకు తెలియదు, వీడియో తీస్తూ ఉంటే నవ్వుతా ఉండింది. ఇంకా తనని ఇంకొంతసేపు తీసారనమాట వీడియో. ఇంకా టీ కాఫీ కోసం అనేసి వచ్చాము నేను సుదర్శన్. టెడీ హ్యాపీ వాళ్ళు మంచి నిద్రలో ఉన్నారు, ఎందుకులే లేపడము డిస్టర్బ్ చేయడం ఎందుకు, పడుకొని ఇక్కడ మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇంకో దగ్గర బ్రేక్ఫాస్ట్ చేస్తుంటాం, అక్కడే చేద్దాం బ్రేక్ఫాస్ట్. ఇక్కడ డాడీ వాళ్ళు టీ కాఫీ అని తాగేసి వెళ్ళండి అమ్మా అంటే వద్దంటే వద్దని చెప్పాము. అప్పుడు నాకు తాగాలే అనిపించలేదు అనమాట, అందుకని వద్దని చెప్పాము. ఇంకా ఇలా కొంచెం దూరం వచ్చిన తర్వాత తాగాలనిపించింది. సో తాగుదామంటే ఇంకా ఈ రెస్టారెంట్ కనిపించింది. అన్ని కార్స్ అని లోపల పార్క్ చేస్తున్నాను. అంటే కృతంగా అనగానే ఆఫ్టర్నూన్ లంచే ఉంటుంది అనుకున్నాను నేను ఇన్ని రోజులు, బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ ఉంటుందనేసి అసలు తెలియదు నాకు. సరే వెళ్ళి జస్ట్ చూద్దాము అనేసి అనుకుంటే బ్రేక్ఫాస్ట్ అన్నీ అంటే వెరైటీ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ ఉన్నాయి ఇక్కడ, టిఫిన్స్ అన్నీ. సో ఇంకా టెడీ హ్యాపీని తీసుకుని వస్తున్నాం మా సుదర్శన్. ఒకేసారి ఇక్కడే బ్రేక్ఫాస్ట్ తినేసి, బాగుంది రెస్టారెంట్ అంతా, చాలామంది ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ ఆగి తినేసి వెళ్తున్నారు. సో బాగుంది, నీట్గా ఉంది అన్నట్టుగా ఇంకా ఇక్కడే తినేసి వెళ్ళిపోదాం అనేసి వాళ్ళిద్దరిని లేపేసి తీసుకొచ్చాడు. ఇంకా సుదర్శన్ ఏమంటే ఇడ్లీ ఆర్డర్, ఇడ్లీ వడ. ఇంకా ఇక్కడ మెయిన్ ఏమంటే ఉగ్గాని బజ్జీ ఉన్నింది. మేము మామూలుగా హైదరాబాద్ నుండి బెంగళూరు నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఉగ్గాని బజ్జీ తినకుండా వెళ్ళము. అలాంటి ఈసారి తినకుండానే వెళ్ళిపోయాం వేరే రెస్టారెంట్కి వెళ్ళేసి. అక్కడ హోటల్లో టిఫిన్ ఎక్కడ వేరేగా తిన్నాం కదా అక్కడ. ఈసారి ఇంకా ఉగ్గాని బజ్జీ ఉంది కదా అన్నట్టుగా ఉగ్గాని బజ్జీ తర్వాత మసాలా దోశ అనమాట. ఇది కాదు కాదు కారం దోశ, మసాలా దోశ కాదు. ఏందో నాకు అసలు మాటలే రావట్లేదు, ఏం మాట్లాడుతున్నాను. కారం దోశ పప్పుల పొడి కూడా వేసి ఇచ్చారు. ఇంకా నేను టెడ్డీ ఏమంటే హాఫ్ హాఫ్ షేర్ చేసుకుందాం అనుకున్నాం. ఇంకా యాపీ కంటే ఆకలే లేదంట, నాకేం వద్దు అంటాను. ఇడ్లీ అయినా తినేది యాపీ, అది కూడా వద్దనింది. ఇంకా కాఫీ నా కోసము, సుదర్శన్ కోసము టీ ఆర్డర్ చేసుకున్నాం. ఎంత బాగుందో తెలుసా నాకు. యాక్చువల్గా ఇలా బయట వచ్చినప్పుడు కాఫీ తాగుతాను ఇష్టంగా, తాగినప్పుడు మైగ్రేన్ వచ్చేస్తూ ఉంటుంది అనేసి చెప్తా ఉంటాను కదా. ఇంకా నేనేమనుకున్నానంటే ఈ మధ్య ఎలా చేస్తున్నానంటే బ్రేక్ఫాస్ట్ తింటూ కాఫీ తాగేస్తాను. అది ఎంత స్ట్రాంగ్ ఉన్నా కానీ ఏం అనిపించట్లేదు అనమాట. అంటే అది సపరేట్గా కాఫీ అదే పనిగా తాగాను అనుకోండి, అది కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి కదా హోటల్స్లో, స్ట్రాంగ్గా తాగినప్పుడు ఏమంటే వేడైపోతుంది, తర్వాత మైగ్రేన్ స్టార్ట్ అయిపోవడం నాకు అట్లా ఉండేది. కానీ ఈ మధ్య నేను అలా బ్రేక్ఫాస్ట్ తింటూ తాగేస్తున్నాను అనమాట. అందుకనేసి నాకేం అనిపించట్లేదు. ఇంకా ఈరోజు ఇక్కడ కాఫీ చాలా బాగుంది. సపరేట్గా అంటే హాఫ్ వచ్చేసి తింటూ తాగాను, హాఫ్ వచ్చేసి తినేసిన తర్వాత తాగాను. చాలా బాగా అనిపించింది. ఇంకా చాలా నచ్చి ఇక రెస్టారెంట్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ ఇటే వచ్చినప్పుడు ఇక్కడే ఆగి తినేసి వెళ్దాం బుజ్జు, బాగుంది ఇది అనుకున్నాం. జడ్చర్ల దాటిన తర్వాత అనుకుంటా ఒక చిన్న 2 రెస్టారెంట్స్ వస్తాయి.
ఒక సైడ్‌కి అపోజిట్‌గా కూడా ఉంటాయి. సో, అక్కడ తింటా ఉంటాం. పూరి తింటాము అని అది కూడా బావుంటుంది. బయట పెట్టుంటారు. నా పాత వ్లాగ్స్ చూసారంటే మీకు గుర్తుంటుంది. సో, అలా తినేవాళ్ళము. కానీ ఈసారి ఆ రెస్టారెంటే కనిపించలేదు మాకు. ఏమైనా తీసేసారా? లేకపోతే మాకు కనిపించదా? లేదా దాటిపోయిందా అది అనేసి ఏం తెలియలేదు. ఎలాగో ఇక తినేసి ఇంకా బయలుదేరిపోయాము. అమ్మో! ఎండ మాత్రం చాలా ఉంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నేను ఏమంటే బెంగుళూరు నుండి వెళ్ళినప్పుడు 1 డే సఫర్ అయ్యా కదా! అలా ఉండకూడదు. మంచిగా వెళ్ళాలి అనుకున్నాను. అందుకనేసి ఇంక వీళ్ళిద్దరు పాపం మంచి నిద్రలో ఉన్నారు. సో, పడుకునేసారు. ఇంకా నేను సుదర్శన్ మాట్లాడుకుంటా వెళ్తా ఉన్నాము. సుదర్శన్ బాబ్బా నువ్వు మళ్ళీ పడుకోవాలనేసి రెస్ట్ తీసుకోకు, వెళ్ళిపోదాం ఎలాగో అలాగా తొందరగా అనేసి అనుకున్నాం. అది ఇంకోటి ఏమంటే ఇలా వెళ్తూ ఉంటే ఇది కృష్ణా రివర్ అనమాట. ఎంత మంచి వ్యూ అసలు. మామూలుగా ఈ డెజర్ట్ ఏరియా ఉంటుంది ఇటంతా, అసలు గ్రీనరీయే తక్కువ అనేసి అనుకుంటాను. కానీ ఈసారి మంచి గ్రీనరీ ఉన్నింది. అక్కడ అమ్మవారు చూసారా, దుర్గామాత. అది దసరా అయింది కదా, నేను చెప్పాను కదా, దసరా అయిపోయిన తర్వాత అమ్మవారిని వినాయక చవితికి వినాయకుడిని ఎలా తీసుకెళ్తారో నిమజ్జనం కోసం, సో అలానే తీసుకెళ్తారంట. అది నాకు తర్వాత తెలిసిపోయింది. సో అలా ఎక్కడికి వెళ్తుంటే కూడా దారిలో అంతా అమ్మవార్లే కనిపిస్తున్నారు. ఆటోలో వేసుకొని ఇట్లా వెళ్తా ఉన్నారు. ఇంకా ఇక్కడ 11, 11:30 ఆ టైంకి ఏమంటే టీ కాఫీ తాగుదాము అనేసి అనిపించింది. మా సుదర్శన్ ఏందో టీ పిచ్చి అయిపోతుంది ఎక్కువగా, టీ తాగుదాం బుజ్జు అనేసి అన్నాడు. ఇంకా వెళ్ళేటప్పుడు ఈ శిలా రెస్టారెంట్లో ఆగాం కదా, యాక్చువల్గా అప్పుడు టీ టైంకి ఆగాం. ఇక్కడ వేరే రోజు టీ తాగుతున్నారు. ఇంకా హాఫ్ అన్ అవర్ లంచ్ start అవుతుంది అన్నారు అనేసి అక్కడే ఆగిపోయి లంచ్ చేసేసి వెళ్ళాం టీ తాగకుండా మేము.
ఏం కాదు
సో ఈ రోజు ఏమంటే టీ తాగుదాం అనుకున్నాం.
మా పాప, చిన్న పాప స్టోన్స్ ఏరుకుంటా ఉందండి. చిన్న పాప, పెద్ద పాప. ఎండ ఎండ ఎండ, కర్నూలు ఎండ, కర్నూలు ఎండ.
ఏం కాదు.
హ్యాపీ రారా, వాడు స్టోన్స్ ఏరుకుంటున్నాడు బాబా.
హ్యాపీ రానా?
అబ్బా, ఒకటి రెండు కాదు.
కర్నూలు స్టోన్స్.
అబ్బా, సున్నం అంతా అతుక్కున్నా.
రే అదొద్దు, ఇక్కడ రెడ్ స్టోన్ ఒకటి నాది చూడు, తీసుకోమని బుజ్జు.
రే హ్యాపీ, ఇక్కడ రెడ్ స్టోన్ ఒకటి ఉందంట, తీసుకో.
డోర్ ఓపెన్ చేయి. ఇంకా దాని కింద చూడు రెడ్ది, రౌండ్గా స్మూత్గా ఉంది చూడు బుజ్జు.
ఎక్కడ ఉంది బాబా?
ఆడ రెడ్ది ఆడ బుజ్జు కింద వంగి.
అది లేదు బాబా, అదంతా.
ఎన్ని తీసుకున్నావు అన్నంతా వద్దా? రెడ్ ఒకటి తీసుకో, బాగుంది.
ఇదా?
తెచ్చుకోరా, కూర్చో.
ఏ అది కాదురా, రెడ్ ఆడు ఉంది కదరా.
తీసుకుంది బాబా, తీసుకో.
ఏడా?
బాలా.
ఏ ఏ ఏ బాగుంది అది.
అదే బాగుందిరా.
నాకు కదా.
నేను ఒక 2 తీసుకున్నా హ్యాపీ.
ఇక్కడ యూట్యూబ్ తీసుకో.
నిజంగానే అక్కడ స్టోన్స్ భలే ఉన్నాయి. ఇంతకు మేము టీ కాఫీకి ఆగాం కదా, అక్కడ టీ కాఫీ లేదన్నాడు. ఏందో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అవుతా ఉన్నట్టుంది ఆ రెస్టారెంట్లో. లంచ్ డైరెక్ట్గా ఉన్నట్టుంది. సో ఇంక అక్కడ మేము టీ కాఫీ కూడా తాగలేదు. అది వాష్రూమ్కి వెళ్ళాము, ఆ స్టోన్స్ ఏరుకుని వచ్చుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ సాయిబాబా గుడి ఉంది. బాబా బాబా వెళ్ళేటప్పుడు కూడా ఏ గుడికి వెళ్ళాలనేసి అడగలేదు కదా, వెళ్ళకూడదు అనేసి సాయిబాబా గుడి బాబా ఇక్కడికి వెళ్ళేసి వద్దాం, దండం పెట్టుకుని వచ్చేస్తాం. చాలా ఓపెన్గా చాలా బాగుంది అసలు. లోపల నుండి అంతా బయట నుండి లోపల అంతా కనిపిస్తా ఉంది.
డోని డోన్ డోన్
వెళ్దాం బాబా అనేసి అడిగితే ఏం వద్దులే బుజ్జు పద వెళ్దాము అని మా సుదర్శన్ కొంచెం టీ పడాలన్నమాట.
డోన్ డోన్ దగ్గర సాయిబాబా.
టీ లేకపోయేసరికి ఆపాలి అనిపించట్లేదు. ఇంకా మళ్ళీ ఇక్కడ ఏదో రెస్టారెంట్ కనిపించింది. సరే ఇక్కడైనా కనీసం టీ, కాఫీ తాగేసి వెళ్ళిపోదాము అనేసి మళ్ళీ ఇక్కడ ఆగాము. ఇక్కడ ఆగిన తర్వాత ఇక్కడ కూడా ఏందో అదంతా క్లీన్ చేసుకుంటున్నారు, అంతా అయిపోయి వాళ్ళు. అంత బాలేదు. ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా వద్దని చెప్పేసి <chuckles> ఏందో ఆ రోజు మాకు టీ, కాఫీ తాగాలనేసి ఎక్కడ రాసిలేదు. ఇంకా సరే అనేసి బయలుదేరిపోయాం ఇక్కడ నుండి కూడా. ఇంకా పక్కనే ఆ సాయిబాబా గుడి అనేసి అన్నాను కదా! దాని పక్కనే అనమాట ఇది రెస్టారెంట్. నువ్వు సాయిబాబా గుడి దగ్గర ఆగలేదు కదా బాబా! అందుకే ఇక్కడ కూడా నీకు టీ దొరకలేదు అని చెప్పాను. డోన్ అనే ప్లేస్ అనమాట. సో, అక్కడ ఇంకా నెక్స్ట్ ఏమంటే అనంతపూర్‌కి వెళ్తున్నాము. అనంతపూర్ వస్తది. ఇక్కడ మాత్రం మీ అందరికీ సారీ చెప్తున్నాను. సారీ చెప్తున్నాను ఎందుకంటే నిజంగా చెప్తున్నాను. నేను మీకు చెప్పాను కదా! హైదరాబాద్‌కి వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి అని ఉంది. వెళ్తే మాత్రం నాకు చెప్పండి ఆశ అని చెప్పున్నారు చాలామంది. వెళ్తే మాత్రం చెప్దాం అనేసే అనుకున్నాను. కానీ వెళ్ళట్లేదు అనేసి అనిపించేసింది నాకు. తిరుపతికి ఎప్పుడు వెళ్ళాము. ఇంకా మళ్ళీ ఇటు వచ్చాము. వచ్చినాక ఇంకా ఇక్కడ మళ్ళీ ఆఫీస్ ఉందిగా సుదర్శన్‌కి, ఇంక తీసుకెళ్ళాడు, ఇంకా అయిపోయింది. ఇక్కడే ఇంకా ఉంటాం మేము అనేసి అనుకున్నాను. కానీ అనుకోకుండా సుదర్శన్ చెప్పడము, రేపు పొద్దున్నే బయలుదేరిపోదాం పద బుజ్జు అనేసి గబగబా రెడీ అవ్వడము, అది బయలుదేరేసి వెళ్ళిపోవడము. అది డాడీతో మమ్మీతో మంచిగా టైం స్పెండ్ చేయడము. అసలు నార్మల్‌గా ఇంట్లోనే ఉంటాం, 2 డేస్ ఉంటాం, వచ్చేస్తుంటాం. అలాంటి 3 డేస్ ఉన్నాము. అంతా తిరిగాము హైదరాబాద్ అంతా. చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. కానీ మీ అందరికీ చెప్పుకోలేకపోయాను వచ్చాను అనేసి. మీట్ అయ్యేదానికి నేను మీట్ అవ్వలేను అనిపించింది నాకెందుకు, అందుకే మీ అందరికి చెప్పుకోలేకపోయాను. ఇంకా అక్కడ ఆగి కర్నూలు కొంచెం దాటాము, అనంతపూర్ దగ్గర అనుకుంటాను అది. అక్కడ టీ, కాఫీ తాగాము. నేను సుదర్శన్ చాలా బాగా చేశారు. ఒక చిన్న షాప్ లాగా ఉందనమాట. ఇంకా టెడ్డీ హ్యాపీ వాళ్ళ కోసం ఐస్ క్రీమ్స్ అనేసి తీసిచ్చాము. ఇంకా అక్కడ ఆ టీ, కాఫీ అమ్మే ఆమె సేమ్ మా సుదర్శన్‌కి ఎలా అంటే సుదర్శన్‌కి గంగమ్మ అత్త అనేసి ఉన్నారు. అంకమ్మ ఆంటీ, మున్రాజ్ ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా! వాళ్ళ ఇంకొక అక్క, అలాగే ఇంకొక అత్త అనమాట. సేమ్ ఆంటీ లాగే ఉన్నారని చెప్పుకుంటా వచ్చాడు.
ఇరానీ చాయ్ కూడా ఉంది.
అబ్బా, నువ్వు ఎందుకు ఇట్లా చాయ్ అడిక్ట్ అయిపోతున్నావు?
దోశ పూరీస్ కూడా ఉన్నాయి మామ నీకు.
నాకు ఈ టైంలో తిన్నాను హ్యాపీ రెడీ.
KFC ఉంది చూడు చూడు అక్క, డ్రైవ్ త్రూ ఉంది KFCకి.
KFC KFC అని ఎగురుకుంటూ వచ్చారు కానీ ఆ రోజు సాటర్డే కాబట్టి నాన్ వెజ్ ఏం తినము. ఇంకా ఇక్కడ కొన్ని కర్డ్ రైస్ అంటూ లాస్ట్ టైం ఇంకేదో తిన్నాము. అవైనా తినేసి వెళ్దాము అన్నట్టుగా ఆశగా వచ్చాము. మా సుదర్శన్ అయితే టీ అయినా తాగాలి అనేసి వచ్చాడు. ఆహా! అక్కడ కూడా అదేంటో ఫస్ట్లో వెళ్ళిన హోటల్స్ అన్నీ ఎంతో పాడైపోయి ఉన్నాయి. ఏదో పాత పడిపోయినట్టుగా అది ఏమీ లేవన్నమాట. ఏదో కొత్త కొత్తగా రెస్టారెంట్స్ పెట్టున్నారు. అవి నీట్‌గా, క్లీన్‌గా చాలా బాగున్నాయి అనిపిస్తుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇవి కూడా పాతవైపోతాయేమో మేము వెళ్ళిన కొత్తవి కూడా అనేసి అనిపించింది మాకు. ఇలా వెళ్ళే దారిలో ఏ రెస్టారెంట్ కనిపించినా వెళ్ళడము, మళ్ళీ తిరుక్కొని వచ్చేయడము. అదే పని అయిపోయింది. మేము ఇంకా టీకి అనేసి ఆగుతాము. అక్కడ టీ లేదని చెప్తారు. అలా ఒక 3, 4 రెస్టారెంట్స్‌కి వెళ్ళి ఆగిపోయి వచ్చేసాము. ఇంకా మళ్ళీ ఇక్కడ you turn తీసుకున్నాం. ఇది బెంగళూరుకి దగ్గరగా ఉంటుంది. బిగ్ బే అనేసి. ఇది చాలా బాగుంటుంది తెలుసా! ఇది ఎట్లుంటుందంటే ఒక యూరప్‌కి వెళ్తే ఎలా ఉంటుందో ఫీల్ అలా ఉంటుంది. ఇక్కడ అన్ని ఆ స్ట్రీట్స్ అన్నీ. సేమ్ మాకు కొచ్చికి వెళ్ళినప్పుడు కూడా అలాగే అనిపించింది అనమాట. ఇవి గుర్తున్నాయి మీకు? ఆ డాల్స్ దగ్గర టెడ్డీ హ్యాపీ వాళ్ళకి ఫోటో కూడా తీసున్నాను లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇంకా ఇక్కడికి కరెక్ట్‌గా లంచ్ టైంకి వచ్చేసాము. లంచ్ టైంకి వచ్చాము. కృతుంగాకి వెళ్ళాలి అనేసే వచ్చాము. ఇక్కడ నాకు కృతుంగాలో మధ్యాహ్నం లంచ్ తినాలంటే చాలా ఇష్టం.
వేడి వేడి సంగటి. అబ్బా! వీళ్ళ సంగటి అయితే నాకు ఎంత ఇష్టమో తెలుసా అసలు. ఇట్లా నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది. సేమ్ యాపీకి కూడా ఇష్టం అనమాట సంగటి తినడం ఇక్కడ మెయిన్‌గా. అందుకే ఇంకా సంగటి, ఇంకా సాటర్డే కాబట్టి గుత్తి వంకాయ కూర తీసుకుందాము. అది తీసుకోకపోయినా పర్వాలేదు. వాళ్ళు ఒక చట్నీ ఇస్తారు. ఆ కృతుంగాలో ఆ చట్నీ చాలా ఫేమస్ అనమాట ఈ సంగటికి. అది ఇచ్చినా చాలు అనిపిస్తది. కానీ ఈ గుత్తి వంకాయ కూర కూడా ఆ వంకాయలు బావుండవు కానీ ఆ కర్రీ ఉంటుంది కదా! అది చాలా బావుంటుంది. ఆ కర్రీ కోసమే తీసుకుంటాను. యాక్చువల్‌గా ఇంతకుముందు గుత్తి వంకాయ కూర అంటే ఆ వంకాయల కోసం తీసుకునేదాన్ని. వంకాయల కోసం గుత్తి వంకాయ కూర చేసుకునేదాన్ని. ఆ వంకాయలు ఏదో సరిగ్గానే రావడం లేదు ఈ మధ్య అసలు. అందుకనేసి ఆ కర్రీ అయితే చాలా బావుంటుంది. అందుకనేసి ఇంకా నేను అలా ఆర్డర్ చేసుకున్నాం. నాకు యాపీకి అన్నట్టుగా. ఇదిగో ఇక్కడ ఫస్ట్ ఏమంటే సంగటికి ఆ చట్నీ ఇవ్వలేదు. మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చారు. ఇది ఫేమస్ మేడం ఇక్కడ ఈ చట్నీ అనేసి. అదే ఇవ్వలేదే అనేసి చూస్తున్నాను అని చెప్పాను వాళ్ళతో. నార్మల్‌గా మనం అడగకపోయినా వాళ్ళే పెట్టేస్తారు చట్నీ తీసుకొచ్చి. కానీ ఇక్కడ నేను అడగలేదు. వాళ్ళే మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. టెడ్డీ సుదర్శన్ బోరింగ్ లంచ్ ఏదైనా అన్నం లాగా ఏదైనా తినొచ్చు కదా! బటర్ నాన్ ఆర్డర్ చేసుకొని దానికి దాల్ తడ్కా ఆర్డర్ చేసుకున్నారు. నాకేం అనిపించలేదు. కానీ సంగటిలోకి దాల్ తడ్కా కూడా చాలా బాగుండింది. కానీ అక్కడ సంగటి ఏమంటే సంగటి రాగి ముద్దలాగా పెట్టరనమాట. జస్ట్ ఒక బౌల్‌లో ఏసేస్తారు. స్పూన్‌తో తీసి వేస్తారు. అదొకటి అంతగా నచ్చదు నాకు. అది సంగటిలాగా రౌండ్‌గా బాల్స్ లాగా ఉంటే బావుంటుందనిపిస్తది. టెడ్డీ హ్యాపీ వాళ్ళకి ఐస్ క్రీమ్ కావాలంటే ఇక్కడ బాస్కిన్ రాబిన్స్ ఉంటుంది. సో, అక్కడికి వెళ్ళారు. ఇంకా నాకు సుదర్శన్‌కి ఏమంటే ఎంపైర్‌లో తెచ్చుకుందాం బాబా. అక్కడ ఆ సీజన్‌కి ఏది ఫేమస్సో ఆ ఫ్రూట్‌తో ఐస్ క్రీమ్ చేస్తారు. లీచీ అనేసి, కస్టర్డ్ యాపిల్ అనేసి. సో, అలా అలా ఏమైనా ఉంటుందేమో అనేసి చూసాం. మ్యాంగో కోసం వెళ్ళాం యాక్చువల్‌గా. మ్యాంగో అన్ సీజన్ అయినా. కానీ అక్కడ అంతగా ఏమీ లేవు. ఇంకా సరే అనేసి ఏదో తీసుకున్నాం. లీచీది ఒకటి తీసుకున్నాము. ఇంకోటి ఏదో ఫ్రూటీ టుటీ ఫ్రూటీది ఉంటుంది కదా! సో, ఆ ఐస్ క్రీమ్స్ రెండు తీసుకున్నాం. ఇంకా వీళ్ళేమో తెచ్చేసుకొని తినేసారు కూడా. మాది ఇంకా రాలేదు. దానికోసమే కొంతసేపు ఇంకా అక్కడ వెయిట్ చేసాము. తర్వాత ఐస్ క్రీమ్స్ కూడా తీసుకొని ఇంకా బయలుదేరుతున్నాం. ఇక్కడ అజ్వాన్ కూడా ఉంది చూసారా? ఇంకా మేము తీసుకున్న ఐస్ క్రీమ్స్ తొందరగా ఇచ్చేస్తుంటే మేము కూడా ఇక్కడ తినేసి బయలుదేరాలనుకున్నాం. కానీ టైం అయిపోతా ఉంది. వీళ్ళది అయిపోవచ్చింది. సరే పద కార్లో అయినా తినేస్తూ వెళ్దాము అన్నట్టుగా పెట్టుకున్నాము. కొద్దిగా తిన్నాం నేను సుదర్శన్. ఇంకా మళ్ళీ దాన్ని అట్లే ప్యాక్ చేసేసుకొని ఇంకా తీసుకెళ్ళిపోయాము. ఇంట్లో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మధ్యలో అంతా మమ్మీ డాడీ వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు. లంచ్ చేశారా, ఇక్కడ ఎక్కడ వెళ్తున్నారు అట్లా అనేసి ఇంకా చెప్తూనే ఉన్నాము. ఇంకా వాళ్ళతో ఫోన్లో మాట్లాడేసిన తర్వాత ఏమంటే నేను సుదర్శన్ చెప్పుకుంటున్నాము, మమ్మీ డాడీ వాళ్ళకి ఈరోజు ఒక్కరోజు అట్లా ఉంటుందిలే, ఇంకా రేపంతా ప్యాక్ చేసుకుంటూ ఉంటారు. మండే ఏమంటే మా డాడీ మమ్మీ వాళ్ళ మా నాయనమ్మ వాళ్ళ ఊరికి వెళ్తారని చెప్పాను కదా, సో అక్కడికి వెళ్తారులే, అక్కడికి వెళ్ళినాక మళ్ళీ హ్యాపీగా అయిపోతారు. అక్కడ అందరు రిలేటివ్స్ని అందరినీ మీట్ అవుతారు, మాట్లాడుకుంటూ కొంచెం ఇలా మా గురించి మర్చిపోతారులే అలా అనేసుకున్నాము. ఇంకా ఇలా బెంగళూరులో అడుగు పెట్టామో లేదో అంతే స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ ఏం చేయాలి, రేపు ఒక్కరోజే గ్యాప్, రేపు అంతా సర్దేసుకొని నీట్గా పెట్టేసుకొని మండే నుండి వీళ్ళకి స్కూల్స్, మళ్ళీ ఐరన్ బట్టలు చేయాలి, ఇంకొన్ని వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి అవి ఉతకాలి, ఏదేదో ఆలోచనలు అనమాట. ఇంకా ఇక్కడేమో స్టాల్స్ పెట్టున్నారు కమ్యూనిటీలో కింద, మళ్ళీ వెళ్ళి చూడాలి అనిపించింది. కానీ టయర్డ్గా అయిపోతాం అనమాట. రాగానే కొంతసేపు వరకు ఒక 1 అవర్ వరకు యాక్టివ్గా ఉంటాం. మళ్ళీ టైం ఏమో టైం అవుతా ఉండేసరికి కొంచెం డల్ అయిపోతూ ఉంటాను. ఇంకా నాకు వచ్చిన పార్సెల్స్ అన్నీ తెచ్చుకున్నాను కింద నుండి వచ్చేటప్పుడే. ఇంకా ఈ బ్లాంకెట్ ఏమంటే నేను యాపీ కోసం, సుదర్శన్ కోసం అనేసి ఆర్డర్ చేశాను. మొన్న ఆఫర్స్ ఉన్నాయి కదా మింత్రాలో, అట్లా అట్లా అప్పుడు ఆర్డర్ చేశాను అనమాట. వాళ్ళిద్దరికి మంచి బెడ్షీట్ లేదు అంటే పింక్, ఎందుకంటే యాపీకి ఇష్టం లే పింక్ అన్నట్టుగా <laughs> ఆర్డర్ చేశాను. ఇంకా కొన్ని నేను జ్యువెలరీ ఈ మధ్య ఆర్డర్ చేసుకొని ఉన్నాను, అది వచ్చి ఉండింది. దివాళీ కోసం అనేసి ఆర్డర్ పెట్టుకున్నాను. నార్మల్గా రూబీస్ అంటూ ఎమరాల్డ్స్ అంటూ చూస్తూ ఉంటాం, నా దగ్గర అవే ఉన్నాయన్నమాట. స్టోన్స్ కావాలంటే ఈ బ్లూ స్టోన్ అనేది చాలా ఇప్పుడు ట్రెండీగా ఉంది, ఎక్కడ చూసినా అదే ఉంది. సో చూద్దాం, బ్లూ స్టోన్ నా దగ్గర లేదు కదా అన్నట్టుగా బ్లూ స్టోన్ ఉన్న డాలర్ చిన్నది, అది టెడ్డీకి బాగుంటుంది క్యూట్గా వేస్తే అన్నట్టుగా ఆర్డర్ పెట్టాను. ఇంకా ఇది కొంచెం చోకర్ టైప్ పెద్దదిగా ఒక శారీ మీద కనేసి తీసుకున్నాను. ముగ్గురు అయితే ఫ్రెష్ అయిపోయారు. ఇంకా ఆకలి అంటే పాస్తా ఉండింది, గబగబా పాస్తా చేసి ఇచ్చాను. ఇంకా నేనైతే ఇంకా అవన్నీ చూసుకుంటూనే నా పార్సల్స్ అన్నీ ఇంకా డాడీ మమ్మీ వాళ్ళు ఇచ్చి పంపించారు కదా లగేజ్, ఇదంతా చూడాలి, ఏది ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఏది బయట పెట్టుకోవాలి, అవన్నీ చూసుకోవాలి. ఇంకా ఉతకాల్సిన బట్టలు అవన్నీ తీసేసి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసేసి ఆ వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేయాలి బట్టలు. మళ్ళీ వీళ్ళ యూనిఫామ్స్ అన్నీ రెడీగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి, లేదంటే రేపైనా మళ్ళీ వాటికి ఉతుక్కోవాలి. కాకపోతే హైదరాబాద్లో వేసుకున్న డ్రెస్సెస్ అన్ని ఫస్ట్ ఉతికేసుకోవాలి, వాషింగ్ మిషన్లో వేసేసుకోవాలి అనుకున్నా. అక్కడ డాడీ వాళ్ళు వేస్తారన్నారు, కానీ అక్కడ వర్షాలు పడుతున్నాయి, అవి ఆరవు, ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా అక్కడ వేయలేదన్నమాట. ఓన్లీ ఇన్నర్ వేస్ అన్నీ అట్లాంటివన్నీ ఉతికేసుకున్నాం అంతే. ఇంకా ఉన్న డ్రెస్సెస్ అన్నీ తెచ్చేసుకున్నాను. ఇంకో ఇవన్నీ గందరగోళంగా ఉంది ఇల్లంతా. ఎలాగైతే ఏమి హైదరాబాద్కి వెళ్ళి మమ్మీ డాడీని కూడా చూసేసి వాళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేసేసి వచ్చేసాను. ఏమంటే మనకి ఎంత హ్యాపీగా ఉండేది ఏదైనా చేయాలి, ఏదైనా కోరుకున్నామంటే దానికి మళ్ళీ అంతే సఫర్ అవ్వాల్సినవి కూడా ఉంటాయి కదా, కొంచెం భరించాలి తప్పదు. సో ఇంకా గీజర్ వేసేసుకున్నాను, దాని తర్వాత వాషింగ్ మిషన్ వేసేసాను. దాని తర్వాత కిందకి వెళ్తున్నాను కర్డ్ కోసం అంటూ రెడీ తీసుకుని.
కర్డ్ తేడానికి వెళ్తున్నామండి. కర్డ్ అయ్యి అన్నీ కొనుక్కుంటున్నారు చూడు.
తెలుసా ఒక చూడు బర్గర్ అన్నీ పెట్టారు, ఫ్రెంచ్ ఫ్రైస్. ఈరోజు తినరు ఎవరింట్లో, అక్కడ తింటారు.
ఆహా, మనం ఇంట్లోనే తింటాం, అన్నం చేస్తున్నా అక్కడ కర్డ్ రైస్ తింటాం.
నేను వాళ్ళ గురించి తీసుకొని వస్తావా?
ఫస్ట్ కర్డ్ తీసుకో, కర్డ్ ఇక్కడ
నాను అది స్కాన్ చేయాలి.
కర్డ్.
దసరా హాలిడేస్, దసరా ఇక్కడ చాలా బాగా చేస్తారు ఇక్కడ అపార్ట్మెంట్లో కూడా అదే అనమాట, అది ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా టెడ్డీకి యాపీకి కొన్ని ఇచ్చిన డ్రెస్సెస్ అనమాట డాడీ వాళ్ళు. అవి మీకు చూపించలేదు కదా ఇంటికి వచ్చిన తర్వాత, బిజీగా ఉన్నాను మర్చిపోయాను, మళ్ళీ అట్లే పెట్టేశాను కవర్స్లో. ఇంక ఇప్పుడు అన్నీ చూసుకుంటున్నాను కదా అందుకని. సో ఈ కలర్ ప్యాంట్ నాకు చాలా నచ్చింది, ఈ కలర్ టెడ్డీకి బాగుంటుంది అనిపించింది. ఇంకా దీనిపైన టాప్ ఇలాంటిది ఒకటి తీసుకున్నాను. టీ షర్ట్ తీసుకుందాం అనుకున్నామే కానీ ఈ టాప్స్ బాగున్నాయి ఇట్లాంటివి కుర్తాస్ లాగా ఉంటాయి చిన్న చిన్నగా. సో అది తీసుకున్నాం. ఫైనల్లీ యాపీకి అన్ని డ్రెస్సెస్ చూసిన తర్వాత బటర్ఫ్లై డ్రెస్ ఇంకా ఈ పింక్ కలర్ది చూపించాం కదా, రెండిట్లో బటర్ఫ్లై డ్రెస్ వద్దనుకున్నాము. ఈ పింక్ కలర్ లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాం. సేమ్ బటర్ఫ్లై డ్రెస్ మన ఫాలోవర్స్లో ఒకరు నాకు గౌతమి అనేసి పెట్టారనమాట ఇన్స్టాలో. సేమ్ డ్రెస్ మా పాపకు తీసుకున్నాం ఆశ అనేసి నేను నిన్న వ్లాగ్ పెట్టాను కదా, అది చూసి పెట్టారు. అసలు ఇన్స్టాలో ఎన్ని మెసేజెస్ వస్తున్నాయో, నేను అసలు దేనికి రిప్లైసే ఇవ్వట్లేదు. ఎంతో అసలు చాలా బిజీగా ఉన్నాను, ఏమనుకోవద్దు. తీరిగ్గా అందరికీ రిప్లైస్ ఇస్తాను. నేను కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడు ఏదైనా కనిపిస్తుంది నాకు నోటిఫికేషన్ వస్తుంది, దానికి వెంటనే రిప్లైస్ ఇస్తున్నాను. కానీ మిగతావి చాలా చాలా ఏమంటారు కొంచెము ఓల్డ్గా పెడతా ఉన్నారు కదా, అంటే వీళ్ళు బర్త్డేస్ నుండి పెడుతున్నారు, వాటికి ఏది రిప్లైస్ ఇవ్వలేదు నేను అసలు. ఇంకా రీసెంట్ వ్లాగ్స్కి కమెంట్స్ కూడా రిప్లైస్ ఇవ్వట్లేదు, అన్నిటికీ ఇస్తాను, ప్లీజ్ ఏం అనుకోవద్దు, కొంచెం బిజీగా ఉన్నాను. ఇంకా ఈ కంటెంట్ ఎక్కువగా ఉంది నా దగ్గర, సో గబగబా పెట్టాలి. ఇంకా దీవాళి వ్లాగ్ పెట్టలేదు, మీరు అందరూ అడగలేదు, అర్థం చేసుకున్నారు, Hyderabad vlogs పెడుతున్నారు దాని తర్వాత పెడతారులే అనేసి. అది చాలా హ్యాపీ అనిపించింది. లేకపోతే మీరు ఫోర్స్ చేస్తూ ఉన్నారనుకోండి, టెన్షన్ టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, అరే ఇంకా ఇంకా ఎప్పుడబ్బా ఇంకా పెట్టలేదు అనేసి. కొంచెం నేను టెన్షన్ పడకుండా హ్యాపీగా ఫ్రీగా పెట్టుకుంటా ఉన్నాను వ్లాగ్స్. మీరు అందరూ ఎక్కువగా ఫోర్స్ చేయలేదు కాబట్టి ఇన్స్టాలో ఏమైనా చేశారేమో, నేను దాంట్లోకి వెళ్ళి చూడలేదు. ఇంకా అంటే మెయిన్గా ఫెస్టివల్, బర్త్డేస్ ఇవన్నీ ఏమంటే టైం టు టైం పెట్టేస్తా ఉంటే బాగుంటుంది, మిగతావి ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ నేనేమంటే ఇవి కంటిన్యూటీ పోతుంది పెట్టకపోతే ఎట్లా అనేసి ఇంకా పెట్టుకుంటా వచ్చాను. సో మమ్మీ ఇచ్చిన పచ్చళ్ళు ఏదేదో పంపించేసి చూపించాను కదా. ఇంకా వేడి వేడి అన్నం చేశాను. అన్నంలో ఇదిగో గీ వేసుకొని అన్ని రకాల పచ్చళ్ళు వేసుకొని తింటున్నాను. మా సుదర్శన్ కూడా ఒక ముద్ద ఇచ్చి, వీళ్ళకి ఇప్పుడే ఆకలి లేదని ఇందాక పాస్తా తిన్నారు కదా. మా మమ్మీ చికెన్ పికిల్ కూడా పెట్టింది, అది కూడా ఇచ్చి పంపించింది. అబ్బాయి ఎందుకులేండి చికెన్ పికిల్ ఆ రోజు తినట్లేదు, నెక్స్ట్ డే తిందాం అనేసి మిగతా పికిల్స్ గోంగూర, టొమాటో ఏదేదో పంపించింది, వాటి నేమ్స్ నాకు తెలియదు. ఇంకొన్ని అయితే లెమన్ది, చింతకాయది ఏదో. ఇంకా నిన్నటి వరకు మమ్మీ వాళ్ళ ఇంట్లో చూసాము బిగ్ బాస్, ఇంకా ఈ రోజు బెంగళూరు హౌస్లో చూస్తున్నాము. సో అంతే, ఇక్కడ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాం. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ ఫర్దర్ notification చూడొచ్చు. Thank you for watching, take care, bye.